నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ గుణపాఠం. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 2 రోజులు ఆకలితో తన గదిలోనే ఉన్న సరిత గారు కోడలు తలుపు తీయగానే చేతులు జోడించి తన కోడలితో, అమ్మా సిరి, నాకు చాలా ఆకలిగా ఉంది, ఇక నేను ఆకలికి తట్టుకోలేను, దయచేసి నాకు తినడానికి ఏదైనా ఇవ్వు. నిన్న మిగిలిన అన్నమైనా పర్వాలేదు, నేను ఆకలిని భరించలేకపోతున్నాను అని చెబుతూ ఆకలికి తట్టుకోలేక ఏడవడం మొదలుపెట్టారు. వెంటనే ఆమె కోడలు సిరి అత్తగారితో ఇలా అంది, నువ్వు ఇక్కడే నేల మీద కూర్చో, లేకపోతే నేను నీకు తినడానికి ఏమీ ఇవ్వను అని. సరితగారు చిన్నపిల్లల నేల మీద కూర్చున్నారు. కోడలు సిరి కోపంగా బయటకొచ్చి ఒక గిన్నెలో అన్నం ఇంకా ఉప్పు వేసి సరితగారికిచ్చి, మీకు 69 ఏళ్ళు వచ్చాయి, అయినా ఎప్పుడూ తిండి యావే, ఎప్పుడూ ఆకలి ఆకలి అంటారు, అయినా ఇంకా ఆకలిగా ఉందా? చచ్చే వరకు మీ దరిద్రం పోయేలా లేదు అంటూ సిరి అన్నం తీసుకొచ్చి తనకిచ్చే వరకు తన వైపే చూస్తూ ఉన్నారు సరితగారు. అన్నం గిన్నె తీసుకొచ్చి ఇవ్వగానే అది రాత్రి మిగిలిన అన్నం, అందులో ఉప్పు మాత్రమే కలిపి ఉన్నప్పటికీ అది ఆమె చాలా ఇష్టంగా తింటుంది. దాన్ని బట్టే అర్థమవుతుంది ఆవిడ ఎంత ఆకలిగా ఉన్నారు అనేది. ఆ ఉప్పు కలిపిన అన్నాన్ని కూడా సరితగారు ఇష్టంగా తినడం చూసిన సిరికి కోపం వచ్చింది. ఆ గిన్నెలో అన్నాన్నంతా నేల మీద పారేసింది. సరితగారు అటు ఇటు చూస్తూ నేల మీద అన్నం కూడా తీసుకుని తినడం మొదలుపెట్టారు. ఇంతలో సిరి స్నేహితులు కొందరు అక్కడికొచ్చి సరితగారు తినడం చూసి నవ్వుతూ ఎగతాళి చేశారు. దానంతటినీ సరితగారు అవమానంగా భావించలేదు. మనిషి ఆకలి ముందు ఎంత నిస్సహాయుడవుతాడో. ముందు వెనక ఏమీ చూడలేదు సరితగారు. ఎవ్వరు నవ్వినా పర్వాలేదు, నా కడుపు నిండడం ముఖ్యం అనుకుంటూ నేల మీద ఆహారాన్ని తీసుకొని తినడం ఆపలేదు. అప్పుడు సిరి స్నేహితురాలు, వావ్ సిరి, నువ్వు ఇప్పుడు బిచ్చగాళ్లకు కూడా ఆహారం పెట్టడం మొదలుపెట్టావా? ఇలాంటి గొప్ప పనులు చేయడం ఎప్పుడు ప్రారంభించావు అంది. ఆ మాటలకు సిరి తలదించుకొని, అరరే కాదు, ఈవిడ మా అత్తగారు. ఈవిడికి చదువు సంధ్య ఏమీ లేవు, పల్లెటూరు నుంచి వచ్చారు, అందుకే జంతువులా తింటున్నారు అని చెప్తుంది. అయినా సరే సరితగారు నేలపై ఉన్న ఆహారాన్ని ప్రేమగా తింటున్నారు. ఆ క్రితం రోజు అన్నం ఉప్పు కూడా ఆవిడకి ఏదో గొప్ప వంటకం తింటున్నట్టు రుచిగా అనిపిస్తున్నాయి. ఆవిడ ఉన్న ఆ పరిస్థితిని చూస్తే ఎవ్వరికైనా కన్నీళ్ళొస్తాయి. కానీ సిరి స్నేహితులు మాత్రం సిగ్గు లేకుండా నవ్వుతున్నారు. సరితగారు ఆ అన్నం మొత్తం తినేసి, నాకు ఇంకొంచెం అన్నం కావాలి, ఇంకొంచెం అన్నం పెట్టు అని కోడల్ని అడిగారు. కానీ ఆమె తన స్నేహితులతో మాట్లాడుతూ వారి మాటల్లో మునిగిపోయింది. సరితగారి గొంతు ఆమెకు వినిపించలేదు.
అకస్మాత్తుగా ఆమె స్నేహితుల్లో ఒకరు టేబుల్ మీద ఉంచిన కేక్ ముక్క తీసుకుని సరితగారికి ఇచ్చారు. ఆ కేక్ చూడగానే సరితగారి కళ్ళు మెరిశాయి. ఆ కేక్స్ని తీసుకోవడం కోసం ఆమె చెయ్యి చాపారు. కానీ సిరి స్నేహితురాలు ఆమె చేతిని వెనక్కి లాగింది. కొంచెంసేపు ఆమె కేక్ ముక్కని సరితగారి వైపు కదిలించింది. మళ్ళీ వెనక్కి లాగుతూ సరదాగా కాసేపు ఏడిపించాక సరితగారి పరిస్థితి చూసి ఆమె పెద్దగా నవ్వుతుంది. ఇదంతా చూసి సరితగారికి కన్నీళ్ళొచ్చాయి. అలా కన్నీళ్లతో ఉన్న సరితగారిని చూస్తూ సిరి స్నేహితురాలు ఆ కేకు ముక్కలు నేలపైనే విసిరి ఇప్పుడు తినండి అని చెప్పింది. సిరి కూడా తన స్నేహితులతో అక్కడే టేబుల్ దగ్గర కూర్చొని తన స్నేహితురాలు ప్రియని చూస్తూ ఉంటుంది. కానీ ఏమీ మాట్లాడదు. ఇంతలో సడన్గా ప్రియ చెంప చెల్లుమంటుంది. నన్నిలా చెంపదెబ్బ కొట్టడానికి నీకెంత ధైర్యం అన్న ప్రియ దివ్య సమాధానం విని ఆమె నేరుగా సరితగారి పాదాలపై పడింది. సిరి ఇంకా మిగిలిన స్నేహితులందరూ ఆశ్చర్యమైన కళ్ళతో చూస్తూ ఉన్నారు. అప్పుడు సిరి దివ్యతో, ఇంటికి వచ్చిన అతిథులతో ఇలాగైనా వ్యవహరించేది? కొంచెం కూడా మర్యాద లేకుండా ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు అనగానే అప్పుడు సిరి చెంప కూడా చెల్లుమంది. వృద్ధాప్యంలో నిస్సహాయ స్థితిలో ఉన్న నా తల్లితో నువ్వు ఈ విధంగా ప్రవర్తిస్తున్నందుకు నీకు సిగ్గులేదా అంటూ దివ్య కోపంగా అరుస్తూ, మీరు ఇప్పటికిప్పుడు మా అమ్మకి క్షమాపణలు చెప్పకపోతే మీ రెండో చెంప కూడా పగులుతుంది. పెద్దవాళ్ళని ఎగతాళి చేసేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించండి అంటూ కోపంతో రగిలిపోతున్న దివ్యని చూసి సిరి స్నేహితులందరూ మెల్లగా అక్కడి నుంచి జారుకున్నారు. దివ్య అలాంటి నిస్సహాయ తల్లిదండ్రులకి సేవ చేసే ఒక సామాజిక కార్యకర్త. తనలాంటి చాలామంది మహిళలతో కలిసి ఓ సంస్థను కూడా నడుపుతున్నారు. అందుకే దివ్యను చూసి సిరి వణికిపోయింది. సిరి, పెళ్ళైన దగ్గర నుంచి నీకు తల్లిదండ్రులు లేరని కన్న తల్లిలా చూసుకున్న మీ అత్తగారిని ఇలా అవమానించడానికి నీకు సిగ్గుగా లేదా? నువ్వు జరిగిన విషయాలన్నీ మర్చిపోయావా? నువ్వు పెళ్లి జరిగి ఈ ఇంట్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి నిన్ను ఏ రోజు కాలు కింద పెట్టనివ్వలేదు మా అమ్మ. ఆవిడ ఎంత తప్పు చేసిందో తెలుసా? ఆవిడ నిన్ను నెత్తి మీద ఎక్కించుకుని కూర్చోబెట్టుకుంది. నీకు పొద్దున్నే లేవడం అలవాట్లేదు కాబట్టి మంచం దగ్గరకే బెడ్ కాఫీ తెచ్చేది. చిన్నప్పటి నుంచి అమ్మ ప్రేమను పొందని నీకు తల్లి లేని ఫీలింగ్ రాకూడదని మాకంటే ఎక్కువగా నిన్నే ప్రేమించింది. మా అమ్మ నీకు అందించిన ప్రేమని, ఆప్యాయతని నువ్వు ఎలా మర్చిపోయావు?
అంటూ ఏడుస్తూ తల్లిని కౌగిలించుకుంది దివ్య. అప్పుడు సిరి, దివ్య, నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. నేను అత్తయ్య గారిని బాధ పెట్టలేదు. నా ఫ్రెండ్స్ ఆవిడతో అమర్యాదగా ప్రవర్తించారు. నేను ఆ విషయం గమనించలేదు. నేను అత్తయ్య గారిని ఎలా చూసుకుంటానో నీకు కూడా తెలుసు కదా. నువ్వు వచ్చిన ప్రతిసారి చూస్తూనే ఉంటావు కదా. ఏంటి అత్తయ్య గారు మీరేం మాట్లాడరే, నా తప్పేం లేదు అని చెప్పండి అంటూ సీరియస్గా చూసింది సిరి. సిరి చూపులకు భయపడిన సరిత గారు, అమ్మా దివ్య, నువ్వు మీ వదినని తప్పుగా అర్థం చేసుకున్నావు. ఇక్కడ ఏం జరగలేదు. సిరి స్నేహితురాలు నాతో తమాషా చేసింది అంతే అంటూ రాని నవ్వుని మొహం మీద పులుముకొని అబద్ధం చెప్పేశారు సరిత గారు. దివ్యకి అనుమానంగానే ఉన్నా సరిత గారు అలా చెప్పేసరికి ఏమీ చేయలేక మౌనంగా ఊరుకుంది. సరిత గారు ఒక సాధారణ మహిళ. తన జీవితం అంతా తన పిల్లల్ని పెంచడంలో మరియు వారి భవిష్యత్తు గురించి ఆలోచించడంలోనే గడిపేశారు. వెంకట్రావు గారు తనకున్న కొంత భూమిలో వ్యవసాయం చేసేవారు. వ్యవసాయంలో వచ్చిన డబ్బుతోనే కుటుంబాన్ని పోషించేవారు. క్రమక్రమంగా పిల్లలు పెరగడం, అవసరాలు పెరగడంతో వేరే వారి పొలాల్లో పనికి కూడా వెళ్ళేవారు. అలా పిల్లల కోరికల్ని తీర్చడానికి ప్రయత్నించేవారు. పిల్లల కోసం, వారి కోరికలు తీర్చడం కోసం పనిచేసే యంత్రంలా మారారు. కోరుకున్నది తినాలని, మంచి బట్టలు వేసుకోవాలని ఎప్పుడూ ఆలోచించలేదు. పిల్లల్ని పెంచి పెద్దవాళ్ళని చేశారు. కూతురు పెళ్లి చేసిన వెంటనే కొడుకు పెళ్లి కూడా చేసేశారు. కానీ కొడుకు ఏ పని చేయకుండా ఖాళీగా ఉండటంతో వెంకట్రావు గారే కుటుంబ ఖర్చులు మొత్తం భరించాల్సి రావటంతో పరిస్థితి కష్టంగా మారింది. ఒకరోజు రాత్రి పొలానికి నీళ్లు పెట్టడానికి వెళ్ళి తిరిగి వస్తూ ఉండగా పాము కాటుకు గురై ఆయన అక్కడికక్కడే మరణించారు. భర్త మరణ వార్త విన్న సరిత గారు చాలా కృంగిపోయారు. మామగారు చనిపోగానే మొత్తం ఇంటిని సిరి స్వాధీనం చేసుకుంది. అయితే చనిపోయే ముందు వెంకట్రావు గారు ఒక మంచి పని చేశారు. ఆ విషయం దివ్యకి మాత్రమే తెలుసు. ఒక సాయంత్రం సరిత గారు తన మంచం మీద కూర్చుని ఉండగా మనవరాలు సంజు ప్లేట్లో వడలు తింటూ ఫోన్తో ఆడుకుంటుంది. నానమ్మ పక్కనే కూర్చుని ఫోన్లో ఆడుకుంటూ మధ్య మధ్యలో నానమ్మని చూస్తూ కొంచెం తిన్నానమ్మా అని అడుగుతుంది. సరిత గారు అలాంటి ఆహారం తిని చాలా రోజులవుతుంది. తనకి మనసులో తినాలి అని అనిపిస్తున్నా ఒక ముక్క తీసుకోవడానికి కూడా భయపడింది. సంజు పదే పదే తీసుకో నానమ్మా తీసుకో అంటున్నా కానీ తీసుకోకుండా అలానే కూర్చుంది. దాంతో సంజు బలవంతంగా ఒక ముక్క తుంచి నానమ్మ నోట్లో పెట్టింది. వెంటనే వెనక నుంచి ఎవరో ఆవిడ జుట్టు పట్టుకున్నట్టు అనిపించింది. సరిత గారు కళ్ళు తిప్పి చూసేసరికి సిరి తన జుట్టు పట్టుకుని కనిపించింది.
వెంటనే సంజు భయంతో అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నా కూతురు దగ్గర వడలు లాక్కొని తింటావా? నీకెంత ధైర్యం? అయినా మీరు గారెలు తినకూడదని డాక్టర్ చెప్పారు కదా, మీ ఆరోగ్యం పాడైతే హాస్పిటల్ ఖర్చులు ఎవరు పెట్టుకుంటారు అంటున్న కోడల్ని చూస్తూ సరిత గారు, నేను లాక్కుని తినలేదమ్మా, తనే బలవంతంగా నా నోట్లో పెట్టింది, నన్ను కొట్టకు, ఇంకెప్పుడు ఇలా చెయ్యను అంటున్నారు. సిరి చాలా కోపంగా, ఈ రోజంతా మీకు అన్నం దొరకదు, పస్తుండండి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆమె చాలాసేపు నీరసంగా మంచం మీద అలానే పడుకుంది. ఆమె అప్పుడు స్పృహలో లేదు. ఓ గంట తర్వాత సంజు నెమ్మదిగా వచ్చి నాన్నమ్మకు మంచినీళ్ళిచ్చింది. సిరి సంజుని ఎంతగా భయపెట్టిందంటే నానమ్మతో మాట్లాడితే రూమ్లో బంధిస్తానని, కొడతానని బెదిరించడంతో నానమ్మకి మంచినీళ్లు తాగించి గబగబా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. సరితగారు లేచి అక్కడే మంచం మీద కూర్చున్నారు. ఆమె రోజంతా బయటే మంచం మీద పడుకుంటుంది. కాలంతో సమయంతో సంబంధం లేకుండా ఎప్పుడూ బయటే పెరట్లోనే ఒంటరిగా పడుకుంటుంది. ఎందుకంటే ఆవిడ ఇంట్లోకి వెళ్ళడానికి అనుమతి లేదు. పొద్దున్నే పొలానికి వెళ్ళేటప్పుడు, సాయంత్రం పొలం నుంచి వచ్చేటప్పుడు తల్లి మంచాన్ని దాటుకుని ఎన్నిసార్లు వెళతాడో మనోజ్ అతనికే తెలియదు. కానీ తల్లి దగ్గర ఎప్పుడూ ఆగడు. ఆవిడ యోగక్షేమాలు కూడా ఎప్పుడూ అడగడు. సిరి సరిత గారిని తన కళ్ళ ముందే కొడుతున్నా మనోజ్ మాత్రం ఎప్పుడూ తల్లికి సపోర్టుగా మాట్లాడ్డు, మౌనంగా ఉంటాడు. తల్లి గురించి అస్సలు పట్టించుకోడు. ఆవిడకు ఒక్క రూపాయి ఖర్చు పెట్టాలన్నా కూడా 100 సార్లు ఆలోచిస్తాడు. సరితగారి కూతురు దివ్య ఇంటికొచ్చినప్పుడు మాత్రం కొడుకు కోడలు సరితగారిని ఎంతగానో ప్రేమగా చూసుకునేవారు. కూతురు ముందు సరితగారితో చాలా ప్రేమగా నడుచుకునేవారు. అయితే దివ్య తన ఇంటికి తిరిగి వెళ్ళిన తర్వాత మళ్ళీ సరితగారిని బాధించడం ప్రారంభించేది కోడలు. చాలాసార్లు సిరి గురించి, మనోజ్ గురించి కూతురుతో చెప్పాలనుకునేవారు సరితగారు. కానీ అలా చేయడం వల్ల సిరి తనని ఇంటి నుంచి గెంటేస్తుందని భావించి భయపడి ఈ వయసులో తన కూతురికి భారంగా మారకూడదని మౌనంగా భరించేది. ఆ రోజు తన కూతురు దివ్య ఇంటికి రాబోతుందన్న వార్త విని సరితగారు చాలా సంతోషించారు. దాదాపు సంవత్సరం అయిపోతుంది దివ్య ఇంటికొచ్చి. దివ్య వస్తుందని తెలిసి సిరి మాత్రం కోపంగా, ఈ దివ్యకు వేరే పనేం లేదు, ఎప్పుడూ పుట్టింటి మీద వచ్చి పడుతుంది, ఇప్పుడు తనతో పాటు ఈ ముసల్దానికి కూడా నేను సేవలు చెయ్యాలి అనుకుంటుంది. దివ్య సాయంత్రం వస్తానని చెప్పి అందరినీ సర్ప్రైజ్ చేద్దామనుకుని మధ్యాహ్నానికే వచ్చేస్తుంది. ముందుగానే వచ్చేస్తుంది అన్న విషయం ఇంట్లో ఎవ్వరికీ తెలియదు.
దివ్యకి ఇంట్లోకి అడుగు పెట్టకుండానే బయట ఎదురుగా మంచం మీద పడుకుని ఉన్న తల్లిని చూసి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఏమైందమ్మా, ఎందుకిలా ఎండలో పడుకున్నావు అని అడిగింది. లోపల చాలా వేడిగా ఉంది, అందుకనే నేను ఇలా బయటకొచ్చి పడుకున్నాను. అయినా నువ్వు సాయంత్రం కదా వస్తానన్నావు, ముందుగానే వచ్చావే అని అడిగారు సరిత గారు. ఆ మాటలకు దివ్య, ట్రైన్ లేట్ అయింది, సాయంత్రం అవుతుంది వచ్చేసరికి అనుకున్నాను, కానీ కరెక్ట్ టైంకే వచ్చేసింది అంది. ఈ ఎండలో ఎందుకు, లోపలికి వెళ్దాం పదా అంటూ సరిత గారిని తనతో పాటు లోపలికి తీసుకెళ్ళింది. దివ్య ఇంకా సరిత గారు కలిసి లోపలికి రావడం చూసి సిరి షాక్ అయ్యింది. వదినా ఎలా ఉన్నారు, సాయంత్రం వస్తానన్నారు కదా అంటూ పలకరించింది. ట్రైన్ ముందుగానే వచ్చింది అంటూ అమ్మ ఎందుకు ఎండలో బయట పడుకుంది అని అడిగింది. ఆ మాటలకు సిరి, ఏం చెప్పమంటావు వదినా, మామయ్య గారు చనిపోయినప్పటి నుంచి అత్తయ్య గారు ఇలాగే తయారయ్యారు. మనం ఏం చెప్పినా వినకుండా ఆవిడ ఇష్టమైందే చేస్తున్నారు అంటూ దీనంగా ముఖం పెట్టి చెప్పింది సిరి. ఓ అలానా వదినా, అయినా మీరు అమ్మని ఎంత బాగా శ్రద్ధగా చూసుకుంటారో నాకు బాగా తెలుసు. వయసు పెరుగుతుంది కదా, పెద్దవాళ్ళు తమ ఇష్ట ప్రకారమే నడుచుకోవడానికి ఇష్టపడతారు అంది. అసలు విషయం చెప్పడం మర్చిపోయాను. నేను ఇప్పటికి ఇక్కడికి రావడానికి గల కారణం ఏమిటంటే, మా నాన్నగారు చనిపోయే ముందు ఆస్తిలో సగం భాగం నా పేరు మీద రాశారు. ఇప్పుడు నేను అదంతా మా అన్నయ్య మనోజ్కి ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే మనోజ్ ఇప్పుడు ఇంటి బాధ్యత అంతా స్వీకరించాడు. అమ్మను కూడా బాగా జాగ్రత్తగా మీరిద్దరూ చూసుకుంటున్నారు. అందుకే నేను మా నాన్నగారు నా పేరు మీద రాసిన ఆస్తంతా అన్నయ్య పేరు మీదకి రాసివ్వాలని అనుకుంటున్నాను అంది దివ్య. ఆ మాటలకు సిరి చాలా సంతోషించింది. మీ అమ్మగారిని ఇంతకాలం శ్రద్ధగా చూసుకుంటున్నందుకు ఇప్పటికి మాకు ఫలితం లభించింది అంటూ, ఒకసారి ఆస్తంతా మా పేరు మీదకి రాని, ఇక నుంచి ఈ దివ్య వచ్చినప్పుడు కూడా నటించాల్సిన పని లేదు అని ఆలోచిస్తూనే సంతోషించింది సిరి. మరొక వైపు సరిత గారు దివ్య మాటలకు బాధపడుతూ, దివ్య ఎంత అమాయకురాలు, తన వదిన చాలా మంచిదనుకుంటుంది అంటూ మనసులోనే నిట్టూర్చారు. ఇప్పుడు కూడా నేను మౌనంగా ఉంటే అది నా తప్పే అవుతుంది. ఎలాగైనా సరే సిరి గురించి మనోజ్ గురించి దివ్యకు తెలియజేయాలి అనుకున్నారు సరిత గారు. కొంచెం సేపటికి అందరూ తమ తమ గదుల్లోకి వెళ్ళిపోయారు. దివ్య సరితగారి దగ్గరకొచ్చి, అమ్మా, ఈరోజు నువ్వు నాతో పాటు పడుకో, నీ పాదాలకు నూనె రాస్తాను నేను అంటూ సరితగారి పాదాలని తన ఒళ్ళోకి తీసుకుంటుంది.
తల్లి పాదాలపై ఉన్న గాయాలను చూడగానే దివ్య ఆశ్చర్యపోయింది. దివ్యకి అప్పటికే అన్నీ తెలుసు, కానీ అసలు నిజం సరితగారి నుంచి వినాలనుకుంది. అమ్మా, ఇదంతా ఏంటి? నీ పాదాలకు ఎందుకు గాయాలయ్యాయి అని అడిగింది. సరితగారు దివ్యకి విషయం చెప్పబోతూ మళ్ళీ కోడలు వింటుందేమో అని భయపడి టాపిక్ మార్చి, శీతాకాలం కదమ్మా, అందుకని నా పాదాలు అలా అయ్యాయి. నువ్వు వేరే విషయాలు ఆలోచించకుండా నా కాళ్లకు మసాజ్ చెయ్యి అంటూ తన వల్ల తన కూతురికి ఎలాంటి ఇబ్బంది కలగకూడదు అనుకున్నారు సరితగారు. అందుకే దివ్యతో సరితగారు ఏమీ చెప్పలేదు. రాత్రి అందరూ నిద్రపోయారు. సరితగారు దివ్య పక్కనే గాఢంగా నిద్రిస్తూ ఉండగా ఆమె కోడలు సిరి వచ్చి ఆమెను మెల్లగా తట్టి లేపి బయటకు రమ్మని చెప్పింది. సరితగారు భయపడుతూ నిశ్శబ్దంగా గది నుంచి బయటకు వెళ్లారు. సిరి సరితగారిని వంటగదిలోకి తీసుకువెళ్ళి, మీ కూతురు ముందు మీరు నోరు విప్పారనుకోండి, నేనేం చేస్తానో నాకే తెలీదు. ఒక్కసారి ఆ ఆస్తంతా మా పేరు మీదకి వచ్చిందనుకో, మీ ముందు ఈ నాటకాలు మేము వేయనవసరం లేదు. అంతకంటే ముందుగాని మీరు మా గురించి నిజం చెప్పాలని ప్రయత్నిస్తే మీరు ఇబ్బందుల్లో పడతారు, జాగ్రత్త అని వార్నింగ్ ఇస్తుంది. వీళ్ళిద్దరినీ అనుసరిస్తూ కిచెన్ వైపు వచ్చిన దివ్య తల్లికి వదినకి మధ్య జరుగుతున్న సంభాషణ చూసి ఆశ్చర్యపోయింది. సరితగారు తన బాధలన్నింటినీ గుండెల్లోనే దాచుకున్నారు. తన కూతురికి చెప్పాలని అస్సలు అనుకోలేదు. సాధారణంగా కూతురింటికొచ్చినప్పుడు తల్లి తన బాధలన్నీ కూతురుతో చెప్పుకొని నెమ్మది పొందుతుంది. కానీ ఇక్కడ సరితగారికి ఆ అవకాశం కూడా లేదు. మరుసటి రోజు మాటల మధ్యలో సరితగారు దివ్యని కౌగిలించుకుని ఏడుస్తారు. ఆ ఏడుపు చూసి అందరూ చాలా రోజుల తర్వాత కూతుర్ని చూడడం వల్ల అవి ఆనందంతో వచ్చిన కన్నీళ్లు అని అనుకుంటారు. కానీ సరితగారు ఎందుకు ఏడుస్తున్నారో దివ్యకు బాగా తెలుసు. అయినప్పటికీ అందరి ముందు నోరు విప్పితే తన తల్లికి కొత్త కష్టాలు కొని తెచ్చినట్టు అవుతుందని దివ్య మౌనంగా ఊరుకుంది. మధ్యాహ్నం భోజనాలయ్యాక దివ్య మనోజ్తో, అన్నయ్య, లాయర్ గారితో మాట్లాడాను, ఆయన పత్రాలతో రేపు వస్తానని చెప్పారు అనగానే సరితగారు మనోజ్తో, బాబు, ఇదంతా చేయాల్సిన అవసరం ఏముంది, కాస్త ఆలోచించండి. మీ నాన్నగారు ఆలోచించకుండా ఏదీ చెయ్యరు. ఆయన దివ్యకు తన ఇష్ట ప్రకారమే ఆస్తిలో వాటా ఇచ్చారు. ఇప్పుడు అది మనం తీసుకోవాల్సిన అవసరం ఏముంది? నీకు కూడా దివ్యతో సమానంగానే ఆస్తి పంచిచ్చారు కదా అంది. ఆ మాటలకు మనోజ్ ఇంకా సిరి సరితగారి వైపు చాలా కోపంగా చూశారు. అప్పుడు దివ్య మాట్లాడుతూ, అమ్మా, నాన్న మా ఇద్దరిని ఎప్పుడూ ఒకేలా ప్రేమించారు, అందుకనే ఈ విధంగా చేసుండొచ్చు. కానీ ఇప్పుడు మేం బాగానే స్థిరపడ్డాము. నాకు ఇంక మీ ఆస్తితో ఏం పని?
ఇప్పుడు వృద్ధాప్యంలో మిమ్మల్ని చూసుకోవాల్సింది మీ కొడుకు కోడలే కదా, కూతురు ఎప్పుడూ పరాయిదే అవుతుంది కదా అని చెబుతూ, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు, నేను చెయ్యాలనుకున్నది నన్ను చెయ్యనివ్వమ్మా అని సరితగారితో అంది దివ్య. దివ్య సిరి వైపు చూస్తూ, వదినా నువ్వు ఈవినింగ్ స్నాక్స్కి మిరపకాయల బజ్జీలు చెయ్యి, అమ్మకు కూడా అవంటే చాలా ఇష్టం అంది. అరే దివ్య, అత్తగారు అవన్నీ జీర్ణించుకోలేకపోతున్నారు, నేను మీకోసం మిరపకాయ బజ్జీలు తయారు చేస్తాను అన్నారు. దివ్య, లేదు లేదు, ఏమీ జరగదు, అమ్మ కూడా తింటుంది, అరగకపోతే ఒక టాబ్లెట్ వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు అంటుంది దివ్య. ఆ మాటలకి సరితగారు ఏమీ మాట్లాడలేదు. వీటన్నింటి వల్ల సిరికి చాలా కోపం వస్తుందని సరితగారికి తెలుసు. వెంటనే దివ్య సిరితో, వదినా నేను అమ్మ కోసం ఏదైనా కొనడానికి బజారుకు వెళుతున్నాను, ఓ గంటలో వచ్చేస్తాను, మళ్ళీ ఎప్పుడొస్తానో తెలియదు కదా, అందుకే అమ్మకు అవసరమైనవన్నీ కొనిపెట్టాలని అనుకుంటున్నాను. ఈ పనులన్నీ ముగించుకున్న తర్వాత లాయర్తో పాటు తిరిగి వస్తాను అని చెప్పి బయటకు వెళ్ళిపోయింది దివ్య. దివ్య మాటల్లోని అర్థం సిరికి అర్థం కాలేదు. దివ్య బజారుకు వెళ్ళగానే సరితగారిపై తన కోపాన్ని వెళ్ళగక్కేందుకు సిరికి సరైన అవకాశం లభిస్తుంది. దివ్య బయటకు వెళ్ళిన వెంటనే బాగా కారంగా ఉండే మిరపకాయ తీసుకొచ్చి, ఈ ముసలావిడకి మిరపకాయ బజ్జీలు తినాలనుందట, మీకోసం నేను ఒక మంచి మిరపకాయ తీసుకొచ్చాను, తినండి అని చెప్పింది. అమ్మా సిరి, నేను ఇంత కారం తినలేనమ్మా, అయినా నేను మిరపకాయ బజ్జీలు తినాలి అని అనుకోలేదు, దివ్య చెప్పింది అవి చెయ్యమని అన్నారు సరితగారు. అవునా, మరైతే నువ్వు నాకు వద్దని చెప్పలేదు కదా, మీరిప్పుడు ఈ మిరపకాయ తినాల్సిందే అంది. సరితగారు, వద్దమ్మా, ఒకసారి నువ్విలాగే నాకు కారం ఎక్కువ ఉన్న ఆహారాన్ని ఇచ్చినప్పుడు నేను 10 రోజులు అనారోగ్యంతో ఉన్నాను. ఇప్పుడు నేను మళ్ళీ ఇంత కారం తింటే ఇంకా నేను బ్రతకను. ఇలాంటి దారుణాలు చెయ్యకు, నన్ను ఇలా ఎందుకు టార్చర్ చేస్తున్నావు? నువ్వు నన్ను ఇంత ఇబ్బంది పెట్టే బదులు నాకు కాస్త విషం ఇవ్వు, అది తిని చచ్చిపోతాను అంటూ సరితగారు ఏడుస్తారు. అందుకు సిరి, నీకు విషం పెట్టి నేను జైలుకి ఎలా వెళ్తాననుకున్నారు? చనిపోయే వరకు మిమ్మల్ని ఎన్ని ఇబ్బందులు పెడతానో తెలుసా అంటూ వికృతంగా నవ్వుతుంది. నవ్వుతూనే ఆ మిరపకాయని అత్తగారి నోట్లో కుక్కడానికి ట్రై చేస్తుంది. ఇంతలో అక్కడికి వచ్చిన దివ్య సిరి చెంప పగలగొడుతుంది. చాలాసేపు సిరిని అలా కొడుతూనే ఉంటుంది దివ్య. ఇంతలో పొలం నుంచి మనోజ్ ఇంటికి వస్తాడు. జరుగుతున్న గొడవని చూసి, దివ్య నువ్వెందుకు మీ వదిన్ని కొడుతున్నావు అని అడుగుతాడు. చూసారా చూసారా, వయసులో పెద్దదాన్ని వదిన్ని అని కూడా లేకుండా ఈ దివ్య నన్ను ఎలా కొడుతుందో అంది సిరి. ఓ అవునా, వయసులో పెద్దదానివా? మరి మా అమ్మ నీకంటే వయసులో పెద్దది కాదా? నువ్వు మా అమ్మని ఎందుకు కొడుతున్నావు?
మీకు ఈరోజు తగిన గుణపాఠం చెప్పాలనే నేను ఇక్కడికి వచ్చాను. ఆ రోజు సంజు ప్లేట్లో గారె ముక్క తిందని మా అమ్మని నువ్వు కొట్టినప్పుడు సంజు ఫోన్లో ఆడుకుంటూ తెలియక నాకు కాల్ చేసింది. మీ గొడవంతా నాకు వినపడింది. నువ్వు మా అమ్మని కొట్టిన ఆడియో మొత్తం నా ఫోన్లో రికార్డ్ అయ్యింది. ఆ రోజు నీ స్నేహితులతో కలిసి మా అమ్మని నువ్వు ఏడిపించినప్పుడే నాకు అనుమానం వచ్చింది. అప్పుడే అనుకున్నాను నీకు సరైన గుణపాఠం చెప్పాలని. అందుకే ఆస్తి మీకు రాసిచ్చే ప్లాన్తో ఇక్కడికి తిరిగి వచ్చాను. ఇప్పుడు నేను షాపింగ్కి వెళ్ళలేదు, లాయర్తో కలిసి అన్నయ్యను కలవడానికి పొలం వెళ్ళాను. ఆస్తి మీద ఆశతో లాయర్ పెట్టమన్న చోటల్లా సంతకాలు పెట్టావు కదా అన్నయ్య, ఆ డాక్యుమెంట్స్లో ఏముందో ఇప్పుడు మీరిద్దరూ చదువుకోండి అంటూ ఆ డాక్యుమెంట్స్ మనోజ్కి సిరికి ఇచ్చింది దివ్య. ఆ డాక్యుమెంట్స్లో ఉన్న విషయం చదివి ఇద్దరూ నిర్ఘాంతపోయారు. ఆ ఇల్లు, వ్యవసాయ భూములు మొత్తం సరితగారి పేరు మీద రిజిస్టర్ అయినట్టు రాసిన వీలునామా మీద సంతకాలు పెట్టాడు మనోజ్. అప్పుడు దివ్య, చూడండి, ఇప్పుడు ఈ ఇల్లు పొలం మా అమ్మ పేరు మీద రిజిస్టర్ అయ్యింది. ఈ సమయం కోసం నేను ఇన్ని రోజులు ఎదురు చూశాను. మా అమ్మని చిత్రహింసలు పెట్టిన మీకు తగిన గుణపాఠం నేర్పిస్తాను. ఇప్పుడు నేను బయటకు వెళ్ళాక నువ్వు మా అమ్మతో ప్రవర్తించిందంతా ఫోన్లో రికార్డ్ అయ్యింది. నేను బయటకు వెళ్ళాక నువ్వు ఏం చేస్తావో ముందుగానే ఊహించిన నేను నా ఫోన్లో వీడియో కెమెరాని ఆన్ చేసి అక్కడ పెట్టెళ్ళాను. ఆ ఆధారం సరిపోతుంది నువ్వు జైలుకు వెళ్ళడానికి అంటూ సిరి వైపు చూస్తూ చెప్పింది దివ్య. కోడలు చేసే అఘాయిత్యాలన్నీ ఇన్ని రోజులు భరించిన సరితగారు తన గుండెలో దాగున్న దుఃఖాన్ని భరించలేక ఒక్కసారిగా బరస్ట్ అయ్యారు. సిరి, నువ్వు నన్ను ఇన్ని రోజులు ఎంత హింస పెట్టావో, నా ఒంటి మీద ఎన్ని దెబ్బలు కొట్టావో, నేను రోజు ఆ దెబ్బలతోనే నొప్పిని బాధని అనుభవిస్తూ నిద్రలేని రాత్రులు గడిపాను. ఎన్ని రోజులు ఆకలితో పస్తున్నానో, పాడైపోయిన ఆహారాన్ని బలవంతంగా నాతో తినిపించి నాకు వాంతులయ్యేలా చేశావు నువ్వు, నన్ను నరకయాతన పెట్టావు అంటూ ఏడవడం మొదలుపెట్టారు సరితగారు. ఆ మాటలకు దివ్య, నిన్ను ఇన్ని బాధలు పెట్టినందుకు వీళ్లకు పడే శిక్ష చూస్తే ఏ కొడుకు కోడలు అయినా తమ తల్లిదండ్రులతో ఇలా చెడుగా ప్రవర్తించడానికి భయపడేలా నేను చేస్తాను అంటూ ఉండగానే తలుపుని ఎవరో తడుతున్న శబ్దం వినపడుతుంది. దివ్య వెంటనే వెళ్ళి తలుపులు తీసింది. ఎదురుగా పోలీసులు నిలబడి ఉన్నారు. ఇన్స్పెక్టర్ గారు, నేను చెప్పింది వీళ్ల గురించే, వీళ్ళిద్దరినీ తీసుకెళ్ళండి, నేను వెనకాలే ఆధారాలన్నీ తీసుకుని వస్తాను అని చెప్పింది.
మనోజ్కి సిరికి సరిత గారిని చిత్రహింసలు పెట్టినందుకు 3 ఏళ్లు జైలు శిక్ష పడింది. అప్పుడు దివ్య తన తల్లితో ఇలా అంది, అమ్మా, ఏ బాధనైనా భరించడం అలవాటు చేసుకోకూడదమ్మా. మనం ఎదురు తిరగకపోతే ఎదుటి వాళ్ళు దాన్ని అలుసుగా తీసుకొని మనల్ని మరింత బాధపెడతారు. సరే, జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పుడు ఇల్లు పొలాలు అన్నీ నీ పేరు మీదే ఉన్నాయి. నువ్వు సంతోషంగా ఉండొచ్చు. కానీ నువ్వు ఒంటరిగా ఈ ఇంట్లో ఉండడం ఎందుకు? నాతో పాటు రామ్మా, మా ఇంట్లో ఉందువు గాని అంది. లేదమ్మా, నేను స్వేచ్ఛగా బ్రతకాలనుకుంటున్నాను. నాకు కావలసినట్టు ఉంటూ కావలసింది తింటూ స్వేచ్ఛావాయువును పీల్చుకోవాలని అనుకుంటున్నాను. నేను నాతో రోజంతా ఉండే పని మనిషిని పెట్టుకుంటాను. ఈ పొలాలు చూసుకుంటూ మీ నాన్నగారు కట్టించిన ఈ ఇంట్లోనే మీ నాన్నగారి జ్ఞాపకాలతో బ్రతుకుతాను. నువ్వు అప్పుడప్పుడు వచ్చి నన్ను చూసి వెళ్తూ ఉండొచ్చు అని చెప్పారు సరితగారు. సరితగారు తను కోరుకున్నట్టుగానే ఆ ఇంట్లోనే ఉంటూ తనకు ఒక పని మనిషిని నియమించుకున్నారు. మనవరాలు సంజుని తనతోనే ఉంచుకొని జాగ్రత్తగా చూసుకుంటూ చదివించసాగారు. దివ్య కూడా నెలకొక్కసారి వచ్చి తల్లితో 2 రోజులు గడిపి వెళుతూ ఉండేది. అలా 3 సంవత్సరాలు గడిచాక సిరి మనోజులు జైలు శిక్ష పూర్తి చేసుకొని ఇంటికి తిరిగొచ్చారు. మనోజ్, సిరి సరిత గారి కాళ్ళు పట్టుకున్నారు. మేం చేసిన దానికి శిక్ష అనుభవించి వచ్చాం, ఇప్పటికైనా మమ్మల్ని క్షమించి ఇంట్లోకి రానివ్వండి అని అడిగారు. ఆ మాటలకు సరిత గారు, మీరు చేసిన దానికి ఆ కోర్టు విధించిన శిక్ష అయితే ముగిసింది, కానీ నేను మాత్రం మిమ్మల్ని క్షమించలేను. మీరు నా విషయంలో చేసిన దుర్మార్గాలకి మీరు రోడ్డు పాలవ్వడమే సరైన శిక్ష అంటూ వారి మొహం మీదే తలుపేసేశారు సరిత గారు. ఇదండి ఈరోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? సరిత గారు కొడుకుని కోడల్ని ఇంట్లోకి రానివ్వకపోవడం కరెక్టే అంటారా? లేదంటే కొడుకుని కోడల్ని క్షమించి ఇంట్లోకి రానిచ్చి ఉంటే బాగుండేది అని మీరు అనుకుంటున్నారా? సరిత గారు తీసుకున్న నిర్ణయాన్ని మీలో ఎంతమంది సమర్థిస్తారు? మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.